Hello everyone, welcome to Hobbies with Harini. ఈరోజు నేను పిజ్జాని ఈజీగా, హెల్తీగా ఇంట్లో ఉండే హోల్ వీట్ బ్రెడ్తోనే ప్యాన్లో ఎలా చేయాలో చూపిస్తాను. మీరు ఈ పిజ్జాని చాలా తక్కువ టైంలో సింపుల్గా చేసేయచ్చు. బేస్ కూడా చాలా సాఫ్ట్గా, బయట పిజ్జా కన్నా చాలా టేస్టీగా ఉంటుంది, అది తక్కువ ఖర్చుతో. ఒకసారి ఈ పిజ్జాని మీరు ఇంట్లో ట్రై చేసి చూడండి, బయట పిజ్జా కొనటం మానేస్తారు. అంత టేస్టీ అండ్ సాఫ్ట్ పిజ్జా ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం.
వెజిటేరియన్స్కి కూడా ఒక ఆప్షన్ చెప్పానండి వీడియోలో.
ఈ పిజ్జా చేసుకోవటం కోసం 3 బ్రెడ్ స్లైసెస్ హోల్ వీట్ వండి నేను తీసుకుంది. స్ట్రిప్స్ కింద కట్ చేసి తర్వాత ఇలా క్యూబ్స్లా కట్ చేసుకోవాలి. మీ దగ్గర ఏ బ్రెడ్ ఉన్నా అది తీసుకోండి, పర్వాలేదు. మిల్క్ బ్రెడ్, శాండ్విచ్ బ్రెడ్ ఏదైనా పర్వాలేదు. ఇలా క్యూబ్స్ లాగా మాత్రం కట్ చేసుకోండి. తర్వాత ఒక 3 ఎగ్స్ తీసుకోవాలి. ఈ 3 ఎగ్స్ని తీసుకుని బ్రేక్ చేసి ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి అందులో. అలాగే ఒక టీ స్పూన్ చిల్లీ పౌడర్ వేసుకోవాలి. అలాగే half tea spoon pepper powder వేసుకుని ఈ ఎగ్ మిక్స్చర్ అంతా బాగా గిలకొట్టుకోవాలి. ఎగ్స్ అన్నీ మిక్స్ అయ్యేటట్టు, సాల్టు అంతా మిక్స్ అయ్యేటట్టు ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి ఎగ్ మిక్స్చర్ని. ఎగ్ తినని వాళ్ళ కోసం అయితే కనుక ఒక కప్పు మిల్క్లో 3 టేబుల్ స్పూన్స్ బొంబాయి రవ్వ వేసుకుని ఒక టీ స్పూన్ బేకింగ్ సోడా వేసుకుని సేమ్ ఇలాగే లిక్విడ్ మిక్స్చర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ లిక్విడ్ ఎగ్ మిక్స్చర్ ఉంది కదా, ఇది బ్రెడ్ క్యూబ్స్ మీద వేసేసుకుని బాగా కలిసేటట్టు బ్రెడ్లో కలుపుకోవాలి. అంతా ఎగ్గును బ్రెడ్ కలిసేటట్టు కలుపుకోవాలి.
వెజిటేరియన్ ఆప్షన్ వాళ్ళైతే కనుక మిల్క్ మిక్స్చర్ కలుపుకోవాలి బ్రెడ్లో.
ఇప్పుడు ఒక ప్యాన్ ఇలాంటిది తీసుకుని దీనిలో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ప్యాన్ అంతా నీట్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఏ ప్యాన్ ఉన్నా పర్వాలేదు, మీ దగ్గర మూకుడు ఉన్నా పర్వాలేదు, ఏదైనా పర్వాలా. సైజుని బట్టి బ్రెడ్ పీసెస్ చూసుకోండి. ఒకవేళ పెద్దదైతే కనుక ఇంకొక 1 బ్రెడ్ పీసును ఒక ఎగ్ ఎక్కువ వేసుకోండి. ఒకవేళ చిన్నదైతే పర్వాలేదు, కింద బేస్ కొంచెం మందంగా వస్తుంది. ఇలా వేసుకుని ప్యాన్లో మొత్తం నీట్గా స్ప్రెడ్ చేసేసుకోవాలండి. గ్యాప్ అనేది ఉండకూడదు, బ్రెడ్కి బ్రెడ్ పీస్కి గ్యాప్ అనేది ఉండకూడదు. ఇలాగ నీట్గా స్ప్రెడ్ చేసేసుకోవాలి కింద బేస్ అంతా. ఇప్పుడు ఆ బేస్ మీద మనం టమాటో సాస్ మొత్తం స్ప్రెడ్ చేసేసుకోవాలండి. మొత్తం ఫుల్గా బేస్ అంతా కవర్ అయ్యేటట్టు. ఒకవేళ మీ దగ్గర పిజ్జా సాస్ ఉన్నా పర్వాలేదు, అలాగే స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక పాత పెనం ఒకటి పెట్టుకోవాలండి. దాన్ని సిమ్లో పెట్టుకుని ఆ పెనం మీద ఈ ప్యాన్ పెట్టాలి, మనం దమ్కి పెట్టినట్టు. ఎందుకంటే ఇదిగో ఇలా పెట్టాలి, ఎందుకంటే కింద హీట్ అంతా ఈవెన్గా స్ప్రెడ్ అవ్వటం కోసం. పైన ఒక లేయర్ మాజరెల్లా చీజ్ వేసుకోండి.
తర్వాత ఇంట్లో మీకు ఏ వెజిటబుల్స్ అవైలబుల్గా ఉంటే అవి వేసుకోండి. నేనైతే ఆనియన్స్, క్యాప్సికము, స్వీట్ కార్న్ వేసాను. మీకు ఏవి అవైలబుల్గా ఉంటే అవి వేసుకోండి. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకుని ఆ తర్వాత 1 టీ స్పూన్ ఆరిగానో అండి. ఇది కూడా ఉంటే వేసుకోండి, లేకపోయినా పర్వాలేదు, ఊరికే స్మెల్ కోసం బాగుంటుందని పిజ్జా స్మెల్. గ్రీన్ చిల్లీ అండి, ఇవి గింజలు తీసేసి ఊరికే జస్ట్ వేసుకోండి. అలాగే రెడ్ చిల్లీ ఫ్లేక్స్. నేను ఇక్కడ పెరి పెరి పౌడర్ వేస్తున్నాను, లేదంటే నార్మల్ చిల్లీ పౌడర్ అయినా వేసుకోండి కొంచెం. పైన మళ్ళీ ఇంకొక లేయరు చీజ్ వేయాలి. నేను మాజరెల్లా చీజ్ వేసాను, మీకు ఏ చీజ్ ఉంటే ఆ చీజ్ వేసుకుని పైన లేయర్ ఇంకొక లేయర్ వేసి ఆ తర్వాత లిడ్ పెట్టి కవర్ చేసి లో ఫ్లేమ్లో 8 నుంచి 10 నిమిషాలు చీజ్ మెల్ట్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలండి. ఇదిగో చూడండి, 10 మినిట్స్ తర్వాత ఇలాగా చీజ్ అంతా మెల్ట్ అయిపోయింది నాకు. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు కొంతసేపు ఈ పిజ్జాని ఆరనిద్దామండి. ఒక 5 మినిట్స్ అలాగ ప్యాన్లోనే ఉంచేసేయండి. తర్వాత పిజ్జాని ఇలా తీసుకుని కట్ చేసుకుంటే మన tasty and soft pizza ready. మీరు ఈ రెసిపీ ట్రై చేసినట్టయితే ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టైం ఇలాగే ఇంకొక సింపుల్ అండ్ క్విక్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you.